దావీదు భక్తునికి దేవుడు ఒక వాగ్దానం చేశాడు. ఏమని చేశాడనంటే, దావీదు తరతరాలు నీ సింహాసనం నిలిచి ఉంటుందనంటే నీకు, నీ పిల్లలకి, నీ పిల్లల పిల్లలకి నేను తోడుంటానని చెప్పాడు. అయితే ఆ వాగ్దానం పొందిన వాళ్ళు చచ్చిపోయారు, కానీ వాగ్దానం చేసిన వాడు మాత్రం ఎప్పుడు బ్రతికే ఉంటాడు. గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా. ఆయన దేవుడు. ఈరోజు దేవుని సన్నిధానానికి వచ్చిన మీరు అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటనంటే, దావీదు భక్తుడికి దేవుడు వాగ్దానం చేశాడు. దావీదు, నేను నీ తరువాత కూడా నీ పిల్లల్ని నేను రాజులుగానే ఉంచుతానన్నాడు. వాళ్ళ భిక్షగాళ్ళుగా నేను ఉంచను, వాళ్ళని దీవిస్తానన్నాడు. అని నా దేవుడు ఏం చేశాడనంటే, దావీదు భక్తుని మీద సేవకుడైనటువంటి సమూయేలును పంపి తల మీద తైలం పోసినటువంటి దేవుడే దావీదు తల మీద తైలం పోసి అభిషేకించిన దేవుడు దావీదును గురించి ఆయనే మాట్లాడుతుంటాడు, నా సేవకుడైనటువంటి
దావీదును నేను కనుగొని ఉన్నాను.
నేను చూశాను అంటున్నాడు. ఆమెన్. దేవుడు అంటే చూశాడంట దావీదును. ఆమెన్. దావీదును చూశాడంటే దాని అర్థం ఏంటి? దావీదును చూడడం కాదు, దావీదు యొక్క హృదయాన్ని చూశాడు. ఆమెన్. దావీదు హృదయం ఎలా ఉంది? దేవుడు ఏం కోరుకుంటాడో అదే చేసే మనసు లోపల ఉంది. ఆమెన్. దేవుడు ఏదైతే ఇష్టపడతాడో దావీదు అదే చేస్తాడంట. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విశాఖపట్నంలో జూలై 16వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam. కాకినాడలో జూలై 17వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో జూలై 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూలై 19వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూలై 20వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు వద్ద, మాచర్ల. గుంటూరులో జూలై 21వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. అనంతపురంలో జూలై 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో జూలై 24వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. పెద్ద డోర్నాలలో జూలై 25వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. వినుకొండలో జూలై 27వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
ఫస్ట్ నెలలో పెట్టినప్పుడు నేను వచ్చినప్పుడు అయ్యగారు అందరి కోసం గుండె నొప్పి ఉన్న వాళ్ళు అందరూ వచ్చి నిలబడ్డాను అన్నప్పుడు నిలబడ్డాం. నిలబడ్డాక నేను ఇటు పడుకున్నా నొప్పి వచ్చేది, అటు పడుకున్నా నొప్పి వచ్చేది. కాకపోతే అయ్యగారు నాకు ఇట్లా నొప్పి వస్తుంది అయ్యా అని అంటే అందరికీ ప్రార్థన చేసుకుని నాకు కూడా చేశారు. కానీ ఆ ఏసు రక్తం ఇప్పుడు తైలం చూశారు, అది ద్రాక్షారసం.
ద్రాక్షరసం.
అమ్మ అది ద్రాక్షారసం కాదు, ఏసై రక్తమే. డాడీ నాకు కొంచెం నోట్లు వేసినాక నాలో ఉన్న ఆ బలహీనత తీసివేసిండు.